ఎంత చాలా చాలా బాధాకరంగా ఉంటుంది. ఈరోజు పెడన నియోజకవర్గం ఉంది, చేనేత ఆసరా పథకం కింద 24,000 ఇస్తామని చెప్పారు. ఈరోజు చూస్తే ఇంతమంది 100కు పైగా చేనేత కార్మికులు ఆత్మహత్య చేసుకున్నారు. ఎందుకు చేసుకోవాల్సి వచ్చింది? నిజంగానే చేనేత పథకం కింద జగనన్న ఇస్తున్న చేయూత పథకం నిజంగా చేనేత కార్మికులకు అందితే ఎందుకు ఆత్మహత్యలు చేసుకోవాలి? ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు? ఎంతమందికి ఇచ్చావు నువ్వు? ఈ రోజున కలంకారీ కళాకారులు నలిగిపోతా ఉన్నారు. కలంకారీ పెడన కలంకారీ కళాకారులకి ఆసరా కరువైంది, ఉపాధి కరువైంది. మద్రాసు నుంచి నూలు ఉత్పత్తి చేసుకోవడంలో వాళ్ళ ఖర్చులు పెరిగిపోయినాయి. ఇక్కడ ఆటుపోట్ల వల్ల నీళ్లు సరిగ్గా లేక ఉప్పు నీరు వల్ల పాపం ఇక్కడ వాళ్ళు ఇబ్బంది పడతా ఉన్న వాళ్ళకి ట్యాంకులు కావాలి వాళ్ళకి. దీని గురించి ఎవరు ఆలోచిస్తారు? మా కులం కాదని చెప్పి వదిలేస్తామా? మా వాడు కాదని చెప్పి వదిలేస్తామా? నేను అందుకనే సమగ్రంగా యువత కోసం అన్ని రకాలుగా దృష్టిలో పెట్టుకుని ఆంధ్రప్రదేశ్ బాగుండాలి అంటే కులాలని దాటే ఉండాలి, కులాలని దాటే రాజకీయం చేయాల్సిన అవసరం ఉంది. జగన్ అనే వ్యక్తి మీరు చూడండి, జగన్ది కుటుంబ పాలన, అది నేను మార్చేయాలి, అది మన దేశం తీరైపోయింది కాబట్టి నాకు అది కూడా ఇష్యూ కాదు. జగన్ చుట్టుపక్కల ఉన్న వ్యక్తులందరూ వారి కుటుంబ సభ్యులు కావచ్చు, వారి దగ్గర వారు కావచ్చు, వాళ్ళు ఇంకెవరు ఎవరిని తిట్టరు. కాపుల్ని కాపుల చేత తిట్టిస్తారు, బీసీలని బీసీల చేత తిట్టిస్తారు, కమ్మవారిని కమ్మవారి చేత తిట్టిస్తారు. వాళ్ళు మటుకు చాలా మంచిగా మర్యాదగా ఉంటారు. అంటే మిగతా కులాలు కొట్టుకుని చచ్చిపోవాలి, వాళ్ళు మటుకు మంచి వాళ్ళకి ఉండిపోవాలంటే ఇది భావ్యమా? ఇది ఇలాంటి రాజకీయమా చేసేది మీరు? ఇది మారాలి అంటే, ఎందుకంటే పుట్టుకతో వచ్చిన బుద్ధులు పిడకతో కానీ పోదంట.